హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు డిఏ బకాయిల చెల్లింపుల గురించిన తాజా సమాచారం అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అనేది మీ వరకు చేరుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ డిఆర్లలో నాలుగు శాతం పెరగనున్న గత పెంపును గత నెలలోనే ప్రకటించారండి. అయినా కూడా ఒక వర్గానికి చెందిన ఉద్యోగులకు, పెన్షనర్లకు సవరణతో మార్చి నెల వేతనం అందలేదు. సో ఇప్పుడు రాబోయే జీతంలో వారందరికీ పెరిగిన జీతంతో పాటు బకాయిలు కూడా చెల్లించేలా సర్కారు సన్నాహాలు సిద్ధం చేస్తుందని అయితే సమాచారం అండి. సో ఈ విధంగా సదరు ఉద్యోగులు ఏప్రిల్ నెల జీతంలో సవరించిన వేతనంతో వేతనంతో పాటు మూడు నెలల బకాయిలను ముందే పొందే అవకాశం కూడా ఉందని తెలుస్తోందండి. దీంతో ఈ విషయం తెలిసిన ఉద్యోగులు సంబరపడుతున్నారు. సో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో చివరిసారిగా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెన్షనర్లకు డిఆర్ను నాలుగు శాతం పెంచారు. సో ఆ నాలుగు శాతం పెంపుతో డిఏ నలభై రెండు శాతానికి నుంచి నలభై ఆరు శాతానికి అయితే పెరిగింది. సో తాజాగా మార్చి నెల కేంద్ర క్యాబినెట్ డిఆర్ఎస్ అలవెన్స్ నాలుగు శాతం పెంపు ప్రకటించడంతో ఈ నలభై ఆరు శాతం కాస్త యాభై శాతానికి అయితే పెరిగి దీంతో కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు ఈ నాలుగు శాతం డిఏ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి అయితే వచ్చిందండి. ఇక డిఏ పెంపు ఆమోదం పొందిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నెలవారీ జీతాలను పెంచడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు వర్తించే డిఏ బకాయిలను కూడా చెల్లిస్తుంది. సో చెల్లించనుంది ఇప్పుడు. కా ఎందుకంటే ఈ పెరుగుదల జనవరి నుంచి అయితే వర్తిస్తుంది కాబట్టి ఈ నాలుగు నెలలకు సంబంధించిన డిఏ బకాయిలతో పాటు వేతనంతో పాటు డిఏ బకాయిలను కూడా చెల్లించనుంది. ఇది అండి ఇప్పటివరకున్న తాజా సమాచారం.